స్థానిక సంస్థల ఎన్నికల విషయం లోపల బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతంకు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానము, కామారెడ్డి డిక్లరేషన్ను మంచి మనసుతోటి, పాజిటివ్ ఆలోచనతోటి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఆ నలభై రెండు శాతం జీవోతోటే ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్య రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఏమనంటే పార్టీ పరంగా ఇస్తామని. పార్టీ పరంగా వద్దు, మాకు భిక్షం వద్దు, హక్కు కావాలి. భిక్షము దయాదాక్షిణ్యం మీద వద్దు. అన్ని పార్టీలు ఒక పార్టీ ఇస్తే ఒక పార్టీ ఇవ్వది, డబ్బున్నోడు గెలుస్తాడు. రెండవది, స్థానిక సంస్థల ఎన్నికల లోపల పార్టీల ప్రభావం ఉండదు, స్థానిక నాయకత్వము లీడర్షిప్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. సర్పంచుల లోపల అసలే పార్టీ సింబల్ ఉండదు, అక్కడ డబ్బు ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టబద్ధంగా ఇస్తూ ఎన్నికలకు వెళ్ళాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నారు. మీరు ఎంత కష్టపడుతున్నారు, అసెంబ్లీలో బిల్లు చేశారు, ఆర్డినెన్స్ చేశారు, ఢిల్లీలో పోయి ధర్నా చేశారు, రచ్చ రచ్చ అయి ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ మా కోసం బాగా కష్టపడుతుంది, రిజర్వేషన్లు పెంచుతున్నారని అన్నారు. దాన్ని మీరు నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు వెనకాటి రకరకాల ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. ఆర్డినెన్స్ మీద గవర్నర్ సంతకం పెడతలేదని, లేదా రాష్ట్రపతి సంతకం పెడతలేదనేటటువంటి వాదనలు కనిపిస్తున్నాయి. ఇది కాదు, దీనికి దానికి కూడా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. దాని మీద ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు నిపుణులను, మేధావులను పరిగణనలోకి తీసుకొని, వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని దీని మీద తుది నిర్ణయం తీసుకొని నలభై రెండు శాతం ఎన్నికలతోటే ఉద్యమం ముందుకు సాగాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మేము మంచి మనసుతోటి, మాకు రాజకీయాలు వద్దే వద్దు. నేను యాభై ఏళ్ళ నుంచి బీసీల కోసం కొట్లాడుతున్నా, నాకు వేరే ఉద్దేశమే లేదు. నాకు రిజర్వేషన్లు పెంచాలని ఈ లోకల్ బాడీ పెట్టాలన్నప్పుడు కొట్లాడినప్పుడు ఫస్ట్ రామారావు గారు నలభై రెండు ఇరవై శాతం పెట్టారు. ఇది ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు లోపల. దేశంలో ఎక్కడ కూడా అప్పుడు లోకల్ బాడీకి బీసీలకు లేదు. రామ రిజర్వేషన్ ఉద్యమం సందర్భంగా మాతో ఒప్పందం తీసుకొని ఇరవై పెట్టారు, మండలి జడ్పీలో పెట్టారు, సర్పంచుల్లో పెట్టలేదు. మళ్ళా నేను ఉద్యమం చేసినాం. అప్పుడు ఐదేళ్ళు ఉద్యమం చేస్తే విజయభాస్కర్ రెడ్డి ఒక మంత్రివర్గ సబ్ కమిటీ పరిగి రామరెడ్డిని చైర్మన్ తోటి సబ్ కమిటీ వేసి మాతో చర్చలు జరిపారు. అప్పుడు ఇరవైని ముప్పై నాలుగు పెంచాడు, సర్పంచ్లో కొత్తగా ముప్పై నాలుగు పెట్టారు. అప్పటి నుంచి సజావుగా సాగుతుంది. ఆ తర్వాత కోర్టు కేసులు అవి సుప్రీంకోర్టు తీర్పులు అని చెప్పి మళ్ళా టీఆర్ఎస్ పీరియడ్ లోపల దాన్ని ముప్పై నాలుగు నుంచి ఇరవై మూడుకు తగ్గించారు.
మళ్ళీ అప్పటి నుంచి కూడా మేము జనాభా ప్రకారం పెంచాలని, రాజ్యాంగాన్ని సవరించాలని కేంద్రంలో విజ్ఞప్తి చేసినాం, రాష్ట్రంలో విజ్ఞప్తి చేసినాం, కోర్టులలో కేసులు వేసి కొట్లాడినాం. ఈ విధంగా ఇది చాలా రోజులు రచ్చ రచ్చ జరుగుతుంది. ఏం రా ఈ దేశంలో బీసీల బతుకులు ఇంతేనా? మేమేమో ఓట్లు వేస్తే ముఖ్యమంత్రులు అవుతారు, మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, కోట్ల కోట్లు లూటీ చేస్తారు. మా వాళ్ళు సర్పంచులు అయితే కూడా ఓర్వలేని సమాజం ఇది అని చెప్పి మా వాళ్ళందరూ బాధపడుతున్నారు. అందుకే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మూడు నలభై రెండు లేకపోతే మాత్రం ఒప్పుకునేది లేదు, ఎంతకైనా తెగించి పోరాడతామని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. రెండవది, మేము సొల్యూషన్ కూడా చెప్తున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికలు ఎవరు జరుపుతారు? రాష్ట్ర ప్రభుత్వం జరుపుతుంది. రాష్ట్ర ప్రభుత్వమే జరపాలని ఎవరిచ్చిండ్రు? రాజ్యాంగం ఇచ్చింది. బీసీ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారం ఎవరికి ఉంది? రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అది రాజ్యాంగం ఇచ్చింది. రెండు వందల నలభై మూడు ఆర్టికల్ డి సిక్స్ ప్రకారం బీసీ రిజర్వేషన్ నిర్ణయించే అధికారం, నేను పదే పదే చెప్తున్న రాష్ట్ర ప్రజలందరికీ, రాజకీయ నాయకులకు, అందరికీ, మేధావులకు, విజ్ఞులకు, జడ్జీలకు, ఎక్స్పర్ట్ మేధావులకు కూడా చెప్తున్నా, రాజ్యాంగంలోని రెండు వందల నలభై మూడు ఆర్టికల్ను డి సిక్స్ చదవండి. బీసీ రిజర్వేషన్ నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అని స్పష్టంగా రాజ్యాంగంలో ఉంది. అట్లాంటప్పుడు ఇంకా ఎవరిస్తారు? కేంద్రం ఎట్టిస్తుంది? కేంద్రం మీద నెట్టి తప్పించుకోవడం అనేటటువంటి ఆలోచన వద్దు. మంచి మనసు మీకు భగవంతుడు ఇవ్వాలి. మన మా మా బీసీలు ఏం మిమ్మల్ని ముఖ్య ముఖ్యమంత్రి పదవి వచ్చేటప్పుడు వస్తుంది, ఇప్పుడు మాత్రం మాకు సర్పంచుడు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు. రాజ్యాంగం ప్రకారము ఇచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆ తర్వాత మీరు అసెంబ్లీలో చట్టం చేశారు. చట్టానికి పాస్ చేసి జీవోలు ఇచ్చి ముందుకోవాలి. వీళ్ళు ఏమంటున్నారు? మేము చట్టం తెచ్చి జీవో తెస్తే కోర్టు కొట్టేస్తుంది. కోర్టులో గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయని మీ అందరికీ నేను మనవి చేస్తాను. ఎందుకంటే కోర్టులో ఎందుకు గెలుస్తుందంటే రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది. రెండవది, జనాభా లెక్కలు తీశారు. సుప్రీంకోర్టు అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు యాభై శాతం సీలింగ్ తీసేశారు. అదేవిధంగా సుప్రీం మండల్ కమిషన్ కే కేసు అప్పుడు కూడా సుప్రీంకోర్టు ఒక మాట అన్నది, ఇంపీరికల్ డాటా దానికి సరైన ఆధారాలుండి జనాభా లెక్కలుంటే యాభై శాతం సీలింగు అవసరం లేదని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. కాబట్టి రెండు సందర్భాల్లో యాభై శాతం క్యాప్ తీసేశారు.
కాబట్టి కేసు గెలుస్తుంది. ఇంకోటి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డెడికేటెడ్ కమిషన్ ఇచ్చారు. ఇవన్నీ అనేక అంశాలు కేసు గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని బలంగా టైం వచ్చింది, యాభై శాతం సీలింగ్ తీసేసే సమయం వచ్చింది. ఎవరి జనాభా ప్రకారం వారికి ఇచ్చే సందర్భము సమయం ఈ దేశంలో ఉత్పన్నమైంది. బీసీలో చైతన్యం పెరిగింది. అన్నదమ్ములం మేము, మా వాట మాకు హ్యూమన్ బీసీలు అడుగుతున్నారు. పెద్దన్నలు అందరూ మనసు మార్చుకోవాలి, తమ్ముళ్ళ వాట తమ్ముళ్ళకి ఇవ్వాలి. తమ్ముళ్ళు కూడా ఈరోజు చదువుకున్నారు, డిగ్రీలు చదివిర్రు, పీజీలు చదివిర్రు, ఉన్నత విద్యావంతులైనరు, తెల్లబట్టలు వేసుకుంటున్నారు, సమాజంలో చైతన్యం వచ్చింది. వాళ్ళ వాట వాళ్ళకి ఇవ్వాలని అన్నలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఉన్నోళ్ళంతా అధికారంలో ఉన్న అన్నలే ఇష్టపడతలేరు. అధికారం లేని గ్రామాలలో ఉన్న అన్నలు, అగ్రకులాలు, బీసీలు, అన్ని కులాలు కలిసి కలిసి అందరు వరుసలు పెట్టుకొని మాట్లాడతారు. అన్న తమ్మి బావ బామ్మది అని మాట్లాడతారు. వాళ్ళకి లేని బాధ అధికారం ఉన్న వాళ్ళకు ఉన్నది, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రులకు ఉన్నది. ఈ మనసు మార్చుకోండి. మార్చుకోకపోతే మార్చేటటువంటి సందర్భం క్రియేట్ అవుతుంది. అది చరిత్రలో జరుగుతున్నటువంటి సత్యం. కాబట్టి మీరు మనసు మార్చుకొని నలభై రెండుకు రాజ్యాంగపరమైన అవరోధాలు లేవు, చట్టపరమైన అవరోధాలు లేవు. ఇప్పుడు మన ఆర్డినెన్స్ కూడా తీశారు, దాన్ని కూడా సిక్క కాకపోతే మీకు ఇంకో ఆల్టర్నేటివ్ ఉంది. మరొకసారి ఆర్డినెన్స్ తీసి గవర్నర్ పంపి తీసుకురావడం, లేదా మ్యాండమస్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేసి దీన్ని ఆమోదించాలని వేస్తే తప్పనిసరి ఆమోదించే అవకాశం ఉంటుంది. ఇవి రెండు కాకపోతే మరొకసారి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు పంపితే తప్పనిసరి రెండవసారి దాని రాజ్యాంగంలో ఉంది. అసెంబ్లీ తీర్మానము రెండవసారి పంపిస్తే ఖచ్చితంగా గవర్నర్ ఒప్పుకోవాలని ఉంది. కాబట్టి రెండవసారి పంపితే ఒప్పుకుంటారు. ఒప్పుకున్నాక జీవో తీసి ఎన్నికలకు రేపు కోర్టులో ఏమన్నా ప్రాబ్లం అవుతుంది, మీరెందుకు బదనాం అవుతారు? మేము కోట్ల మీరు కొట్లాడతారు, మేము కొట్లాడతాము, అంతూ చూస్తాం. ఈసారి సమాజం మొత్తం దేశంలో అంతా కూడా ఏంటి, ఈ దేశంలో బీసీలు బతకొద్దా, బీసీల వాట బీసీలకు ఇవ్వరా, ఒక్కొక్కరి భర్తం భర్తం తిరుగుబాటు వస్తుంది. సుప్రీంకోర్టులో కూడా ఈరోజు విప్లవాత్మకమైన మన సామాజిక న్యాయం మార్పులు కనిపిస్తున్నాయి. సుప్రీంకోర్టులో ప్రస్తుత జడ్జి గారు గొప్పగా ఎస్సీ ఎస్టీ బీసీలకు నా ఉద్యోగాలలో సుప్రీంకోర్టులో రిజర్వేషన్లు కల్పించారా, అందుకు సుప్రీంకోర్టు జడ్జికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. అదేవిధంగా హైకోర్టులలో కూడా పెట్టాలని ఆయన ఆర్డర్ ఇచ్చారు. కాబట్టి సామాజిక న్యాయం వైపు దేశం తొంగి చూస్తున్నది. ఈ సంధి కాలం లోపల బీసీలకు ఇక్కడ అన్యాయం జరిగితే మాత్రం తిరుగుబాటు తప్పదని హెచ్చరిస్తున్నాం. మీరు అందరూ మనసు మార్చుకోవాలి, మంచి మనసుతోటి ఆలోచించాలి. ఇది రాజకీయ కోణం లేదు, విమర్శలే కావు. మా వాట మాకు ఇవ్వమని అడుగుతున్నాం, ఇవ్వకపోతే తప్పదు యుద్ధం అని కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు అనేకమైన ఆల్టర్నేటివ్ మార్గాలు ఉన్నాయి. మీ మీద బదనాం ఎందుకు నేను అడుగుతున్నా, మీరెందుకు బదనాం అవుతారు? సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా ఉంది, కొట్లాడదాం, మీరు జీవో తీయండి, రేపు కోర్టులలో ఏమన్నా వస్తే కోర్టు మీదకి పోతుంది, లేదా కోర్టుల అనుకూలంగా రాకపో వస్తుందని అరవై శాతం ఉన్నాయి అనుకూలం. ఒకవేళ ఏదైనా సందర్భంలో రాకపోతే ఆర్గ్యుమెంట్ బలమైన అడ్వకేట్లు మీరు పెట్టండి, మేము కూడా పెడతాం, బలంగా ఆర్గ్యూ చేద్దాం, కేసు గెలిస్తే ఓకే, గెలవకపోతే మళ్ళీ అప్పుడు రాజ్యాంగ సవరణ కోసం అందరం పోరాడదాం, బంద్లు జరుపుదాం, రస్తారోకలు చేద్దాం. తప్పనిసరి తమిళనాడు ఎట్లా జరిగిందో అట్లాంటి మహాయుద్ధమే జరగ జరగవలసిన సమయం ఆసన్నమైంది. కాబట్టి రాజకీయ పార్టీలన్నీ కూడా, కొన్ని రాజకీయ పార్టీలు ఇది కేంద్ర ప్రభుత్వం చేయాలంటారు, ఇది రాజకీయ కోణం నుంచి ఆలోచించే అంశం కాదు, బీసీలకు మేలు చేసే అంశంగా ఆ కోణంలో అందరూ ఆలోచించాలి. రాజకీయ కోణంలో బీజేపీ పడదు అని కొందరు, కేంద్ర ప్రభుత్వం మీద దొబ్బుదామని కొందరు, మేము సేఫ్ సైడ్ ఉందామని కొందరు, కొన్ని కులాల కొన్ని పార్టీల అగ్రకుల ఆధిపత్యం ఉండి తప్పించుకునే మార్గాలు ఉందాం కదా అని కొందరు, ఇది కేంద్రంలో పెట్టాలి, కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం, కొందరు కోపంతో ఇట్లా చేస్తారు. కానీ పద్ధతి బట్టి పోవాలి. అన్ని రాష్ట్రాల్లో ఎట్లా జరిగింది, తమిళనాడులో ఎట్లా జరిగింది, బీహార్లో ఎట్లా జరిగింది, ఆ పద్ధతిలో ఇక్కడ పోవాలి. అందరూ కూడా మంచి పాజిటివ్ కోణంలో ఆలోచించి ఇది ఎట్లా సక్సెస్ అవుతుంది సాంకేతికంగా, న్యాయపరంగా, పాలన పరంగా అన్ని కోణాల్లో దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది ఆలోచించాలి తప్ప తప్పించుకుని బీసీలకు అన్యాయం చేస్తే మాత్రం సహించే ప్రశ్న లేదు. ఈ నెల ఇరవై ఐదున నేను సత్యాగ్రహ దీక్ష చేయాలని చెప్పి తలపెట్టాం. దీనికి అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే అందరికీ న్యాయం జరగాలి. మీరు గుర్తించండి, మాకు జరిగిన అన్యాయాన్ని గుర్తించి న్యాయం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యామ్నాయ మార్గాలు మళ్ళొకసారి అసెంబ్లీలో సమావేశం జరిపి మరోసారి పాస్ చేసి గవర్నర్కి పంపండి, ఆటోమేటిక్గా పాస్ అయిపోతుంది. ఆ మార్గం ఉంది. ఆర్డినెన్స్ తీసి పంపితే రెండోసారి ఆమోదమైందే మార్గం ఉంది. అనేక మార్గాలు ఉన్నాయి. ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచించి నలభై రెండు శాతం రావాలని చెప్పి నేను విజ్ఞప్తి. నలభై రెండు శాతము చట్టపరంగా లేకుంటే ఎన్నికలకు వెళ్ళొద్దు. అది చేస్తే తప్పనిసరి మండల్ కమిషన్ అప్పుడు ఎట్లా గొడవలు అయినాయో, మురళీధరరావు కమిషన్ అప్పుడు ఎట్లా గొడవలు అయినాయో, ఇప్పుడు బీసీలు అంతకంటే రెట్టించిన చైతన్యం ఉంది. ముందుకు పోదు, అడుగు ముందుకు వేయలేరు ఎవరు అని చెప్పి ఎవరిని వదిలిపెట్టాం. రిజర్వేషన్లను వ్యతిరేకించేటోళ్ళందరినీ గుర్తుపట్టారు. నాకు అందరు ఫోన్లు చేసి చెప్తున్నారు. కాబట్టి రిజర్వేషన్లను వ్యతిరేకించిన ఎవరిని కూడా వదిలిపెట్టామని హెచ్చరిస్తున్నా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా బీసీలు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఎన్ని సంఘాలు బీసీ సంఘాలు ఉన్నా, ఎన్ని కుల సంఘాలు ఉన్నా అవన్నీ మంచి welcome చేస్తున్నాం. వాళ్ళందరి నాయకత్వం పెరగాలి. ఎన్ని సంఘాలు వస్తే అంత మంచిది, అంతమంది నాయకులు పెరుగుతారు, అంతమంది ప్రెసిడెంట్లు పెరుగుతారు. కాబట్టి అందరూ కూడా పాజిటివ్గా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా నలభై రెండు మీద తప్పనిసరి పెట్టే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఒక నిమిషం.
బీచ్ ఎక్కడ?